హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో పదకొండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ వచ్చేసరికి అమ్మకానికి పెట్టారు. ఇది పదకొండు ఎకరాలు వచ్చేసరికి ఏక సైట్ ఫ్రెండ్స్. సైట్ చుట్టూ యాభై అడుగుల రోడ్డు ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మీరే చూస్తున్నారు ఈ వీడియో. సైట్ చుట్టూ యాభై అడుగుల రోడ్డు మాత్రం ఉంది. పదకొండు ఎకరాల సైటు ఫ్రెండ్స్. ఇది లేఅవుట్ పర్పస్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కాబట్టి మూడు పంటలు పండే పంట పండుతుంది. అలాగే రెండు లేఅవుట్ల మధ్యలో ఈ ల్యాండ్ అయితే మాత్రం ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ ఉన్నది అంటే కాకినాడ జిల్లా చిత్రాడ హైవే రోడ్డు ఉంది కదా, ఆ హైవే రోడ్డుకి కేవలం ఒక కిలోమీటర్న్నర కిలోమీటర్ దూరంలోనే ఈ ల్యాండ్ అయితే ఉంది ఫ్రెండ్స్. రెండు లేఅవుట్ల మధ్యలో ఈ ల్యాండ్ ఉంది ఫ్రెండ్స్. సూపర్ ల్యాండ్, చుట్టూ రోడ్డు ఉంది ఫ్రెండ్స్. మధ్యలో ఇది పదకొండు ఎకరాల ఏక బిట్టు. మరిన్ని వివరాల కోసం కాల్ చేయండి, రేటు కోసం కూడా.